Hi, this is Swarna. Welcome to Family Chef Telugu. ఈరోజు ఒక హెల్దీ అండ్ టేస్టీ లడ్డు. ఈ హెల్దీ లడ్డు నేను సగ్గుబియ్యంతో చేస్తున్నాను. ఇక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని దాంట్లో ఒక రెండు కప్పుల వరకు నీళ్ళు వేసుకొని ఒక సిక్స్ అవర్స్ పాటు నేను వీటిని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఎక్సెస్ వాటర్ అంతా కూడా మనం తీసేసుకొని కొద్దిగా లైట్గా వాటర్ ఉండేలా చూసుకొని ఇప్పుడు ఈ సగ్గుబియ్యం అంతా కూడా మనం ఈ ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హై ఫ్లేమ్లోకి మనం పెట్టకూడదు. సో ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా అలా కలుపుతూ మనం దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనం సిక్స్ అవర్స్ పాటు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవడం వల్ల మనకి తొందరగానే సగ్గుబియ్యం అనేది ఉడికిపోతుందండి. సో ఇలా కొద్దిగా మనకి టైట్ అయినప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా మనం వాటర్ అనేది వేసుకోవాలి. ఎక్కువ వాటర్ కాదండి, జస్ట్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా వాటర్ అనేది మనం చల్లుకొని ఈ విధంగా మనం కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉంటే సగ్గుబియ్యం అన్నీ కూడా మనకి చక్కగా ఉడికిపోతాయండి. ఇలా అంతా మనం కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తూ ఫ్రై చేసుకున్నప్పుడు అది ముందు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి తీసుకొని మనం ప్రెస్ చేసి చూసినప్పుడు చాలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము కూడా తీసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం అంతా కూడా మొత్తం అంతా కరిగిపోయే వరకు కూడా మనం దీన్ని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ సగ్గుబియ్యంలో మనకి చాలా పోషకాలు ఉంటాయండి. Vitamin B, C, K, calcium ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి. పిల్లలకు కూడా ఇవి చాలా మంచిదండి. ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉండడం వల్ల పిల్లలకి ఇది చాలా మంచిది. ఇది బెల్లంతో కూడా చేయడం వల్ల ఇందులో ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇందులోకి ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకున్నానండి. ఇది వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇది కొద్దిగా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మెలన్ సీడ్స్, బాదం పప్పు ఈ రెండు కూడా యూజ్ చేశాను. మీరు జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కూడా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మనం పక్కన పెట్టుకుంటే చల్లారిపోతుందండి. ఇక్కడ నాకు మూడు నిమిషాలకే చల్లారిపోయిందండి. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని మనం లడ్డూలాగా మనం దీన్ని చుట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ లడ్డు రెడీ అయిపోయింది. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ లడ్డూని మనం చేసుకునేటప్పుడు కొద్దిగా నేతిని చేతికి అప్లై చేసుకొని లడ్డూల్ని చుట్టుకోవాలి. అంతేనండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే సగ్గుబియ్యం లడ్డు రెడీ అయిపోయింది. పిల్లలు ఎక్కువగా ఎండల్లో ఆడుకుంటూ ఉంటారు కదండి, వాళ్ళకి రోజుకొక లడ్డూని మనం వాళ్ళ చేత తినిపిస్తే వాళ్ళ బాడీలో ఉన్న వేడి కూడా తగ్గిపోతుంది. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you.